ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా శిరోరేఖ గురించి అంటే ఆయుషరేఖ గురించి చెప్పాను. మళ్ళీ మధ్యలో అవసరమైతే బిట్లు బిట్లుగా చెప్తాను. మొత్తం అన్ని రేఖలు పూర్తి అయితే కానీ మీ భవిష్యత్తు మీరు తెలుసుకోలేరు. శిరోరేఖల గురించి లేక శిరోరేఖన బుద్ధిరేఖ ఒకటి. బుద్ధిరేఖ వేరు, బుద్ధి బుధరేఖ వేరు. ఈ బుద్ధిరేఖ అనేదాన్ని శిరోరేఖ అంటారు. శిరస్సుకు సంబంధించిన రేఖ కాబట్టి శిరోరేఖ అంటారు. అయితే ఇప్పుడు ఈ శిరోరేఖ బుద్ధిరేఖ బుద్ధిరేఖ చెప్పేటప్పుడు ఆయుష్ రేఖ గురించి కూడా మధ్యలో కొంత వస్తుంది. ఎందుకంటే ఆయుష్ రేఖ బుద్ధిరేఖ అనేటువంటివి ఈ రెండు రేఖలు ఇక ఎంత దూరం ఎడ ఉంటే అంత ఎడం జీవితంలో సంసార సంసారాలు భార్యాభర్తలకి గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని వియో అంటే ఒక్కొక్కసారి ఇక్కడ ఉన్నటువంటి వివాహ రేఖనే కూడా చూసి చెప్పాలి. కిందకు వంగి ఉంటే అనారోగ్యమని, ఈ విధంగా విడిపోయి ఉంటే భార్యాభర్తల వియోగం కూడా అని, లేదా భార్యాభర్తలు దూరం అవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పినటువంటి తైలం అంటే నువ్వుల నూనె అనేటువంటి దాన్ని ఉపయోగించుకొని చతురస్రం ఏర్పడింది అనుకోండి, రక్షణ వస్తుంది. ఇప్పుడు సంతాన విషయంలో చూసినప్పుడు గురుస్థానంలో గురుస్థానమునేమో దాంపత్య విషయం, అంటే సంతాన విషయం కాడికి వస్తేనే గురుస్థానాన్ని చూస్తాం. గురుస్థానమును దాంపత్య విషయములను ఆలోచించినప్పుడు అంటే సంతాన విషయం దాంపత్య విషయం సంతాన విషయంలో గురుబలం మనకు ఉండేటువంటి గురుబలం ఆధారంగా సంతాన విషయం ఆలోచిస్తాం. శుక్రస్థానం ఆధారంగా సంసార జీవితం గురించి ఆలోచిస్తాం. అంటే శుక్రస్థానం సంసార జీవితము, గురుస్థానం సంతాన విషయం చూసినప్పుడు ఉన్నటువంటి మంచి చెడును బేరీజు వేసుకొని ఒక నిర్ణయానికి రావాలి. ఏదో ఒక రేఖను చూసి నిర్ణయాలు తీసుకోకూడదు. అదేవిధంగా శిరోరేఖపై ఒక రేఖ పుట్టి ఊర్ధ్వముఖంగా పైకి వ్యాపించి సూర్యస్థానం చేరిన, ఇప్పుడు ఇప్పుడు ఈ ఆయుష్ రేఖ బుద్ధిరేఖ ఎట్టన ప్రారంభం అనేది కాదు. మనం చెప్పేటప్పుడు ఆయుష్ రేఖ బుద్ధి బుద్ధి ఆయుష్ రేఖ బుద్ధిరేఖ అయిపోతుంది. ఈ బుద్ధిరేఖ నుండి ఒక రేఖ బయలుదేరి రవిస్థానం చేరుతుంది. చూడండి, ఒక రేఖ బుద్ధిరేఖ నుండి ఒక రేఖ రవిస్థానం ఎవరికైతే చేరుతుందో గొప్ప రాజకీయ నాయకుడు లేదా ఏదో ఒక శాస్త్రంలో గొప్ప పాండిత్యము సంపాదించి మంచి పదవులు పొంది అదేవిధంగా ప్రజాధికారము, ప్రజా అధికారమును, అదేవిధంగా అంటే ఈ యొక్క బుద్ధిరేఖ నుండి ఒక రేఖ బయలుదేరి రవిస్థానం కానీ చేరితే అలాంటి వారికి రవిస్థానము లేదా సూర్యస్థానం ఒకటేనండి. రవిస్థానం అన్నా సూర్యస్థానం ఒకటే. గొప్ప రాజకీయ నాయకుడు అవుతాడు. అదేవిధంగా ఒక ఏదో ఒక శాస్త్రంలో గొప్ప పాండిత్యం సంపాదిస్తారు, అంటే ఒక శాస్త్రంలో గొప్ప పండితుడు ఒకడు. అదేవిధంగా మంచి పదవులలో ముందు ఉంటారు, మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ప్రజాధికారము ఉంటుంది. శిరోరేఖ నుంచి బుద్ధిరే బుద్ధిరేఖ నుంచి ఒక రవిరేఖ బయలుదేరితే, అంటే ఒక రేఖ బుద్ధిరేఖ నుంచి ఒక పాయ రవిస్థానం చేరితే మంచి పదవులు పొందుతురు. అదేవిధంగా ఈ శిరోరేఖ నుండి ఒక రేఖ పుట్టి పైకి వ్యాపించి బుధస్థానం మీదకు వ్యాపించి ఉన్నా, ఇప్పుడు ఈ బుధస్థానం నుంచి కూడా రేఖ ఎక్కడ పుట్టి బయలుదేరిందని ఆ ఊసలో మనకు అదృష్టంగా భావించాలి. ఇప్పుడు ఇందాక ఇక్కడ పుట్టి బుధ రవిస్థానం అండి, ఈ బుధస్థానం నుండి ఒక రేఖ పుట్టి బుధస్థానం చేరింది. అంటే బుద్ధి రేఖ నుండి ఒక రేఖ పుట్టి బుధస్థానం చేరిన ఎల్లా, అంటే పైకి విధంగా ఊర్ధ్వముఖంగా ఒక రేఖ పుట్టి బుధస్థానం చేరిన ఎల్లా రాజకీయ రంగమున ఉన్నత పదవులు పొందును. రాజకీయ రంగంలో ఉన్నత పదవులు పొంది దేశవ్యాప్త కీర్తిని దేశవ్యాప్త కీర్తిని పొంది ఒక రా ఒక రాజు ఒక మహత్తరమైనటువంటి ఎవరు ఎవరు ఆశించినటువంటి ఎవరు ఆలోచించినటువంటి వస్తుందనే నమ్మకం లేనటువంటి ఒక మహాయోగం ఉండును, ఒక రాజయోగం కలుగును. ఎవరి ఎవరికైతే ఈ బుద్ధిరేఖ నుండి ఒక రేఖ బయలుదేరి బుధస్థానం చేస్తే రాజయోగము, అలాంటి వారికి రాజయోగం ఉండును. అదేవిధంగా ఒక రేఖ శని స్థానం చేరిన, ఇప్పుడు బుద్ధిరేఖ నుండి ఒక రేఖ, ఇప్పుడు చూడండి బుద్ధి రేఖ నుండి మాత్రం, ఇంతకుముందు ఆయుష్ రేఖ నుండి పోయి ఏ విధంగా రేఖలు బయలుదేరితే ఫలితం చెప్పున్నాను. ఇప్పుడు బుద్ధి రేఖ నుండి రేఖలు బయలుదేరి శని స్థానం చేరిన, శని స్థానం నుండి ఒక రేఖ పుట్టి బుధస్థానం చేరిన, బుధ బుద్ధిరేఖను తాకిన, బుద్ధిరేఖ నుండి ఒక రేఖ పుట్టి శని స్థానం చేరిన, అటువంటి వారికి అటువంటి వారు వంటకాల్లో ఆరితేరుకుందరు. కొన్ని రకాలైన వంటలపైన శ్రద్ధ ఉండును. అదేవిధంగా వ్యవసాయమున విశేష ధన సంపాదన పొందుదురు. ఇటువంటి వారికి వం కొన్ని రకాల వంటల్లో ఆరితేరి ఉండడం కానీ నలపాక వంటల్లో, అదేవిధంగా వ్యవసాయంలో మంచి ధనం ధన వ్యవసాయం ద్వారా మంచి ధనాన్ని సంపాదించే వ్యక్తిగా మహర్జాతకులుగా చెప్పాలి. బుద్ధి రేఖ నుండి ఎవరికి రేఖ బయలుదేరి ఉద్యోగంగా పైకి పోతే వాళ్ళు మహర్జాతకులు. అంటే అది శని స్థానం చేస్తే మహర్జాతకులు, బుధస్థానం చేస్తే రాజయోగము, రవిస్థానం చేస్తే మంచి ఉన్నత పదవులు, ఉన్నత బుధస్థానం చేస్తే ప్రజాధికారం వస్తుంది. అంటే ఈ శిరోరేఖ నుండి రేఖలు పుట్టి ఒక్కొక్క రేఖ ఊర్ధముఖంగా పై స్థానం చేస్తే ఆ ఫలితం ఇప్పుడు శని స్థానం చేస్తే మహర్జాతకులు అవుతారు. అదేవిధంగా ఈ ఇక్కడ శిరోరేఖ పుట్టిన రేఖ పోయి ఆత్మవేర ఆత్మరేఖ వరకు వ్యాపించి ఇప్పుడు బుద్ధిరేఖ, ఇది ఇక్కడ పుట్టిన రేఖ ఆత్మరేఖ దాకా పోయింది చూడండి. ఆయుష్ బుద్ధిరేఖ నుండి బయలుదేరిన రేఖ ఆత్మరేఖ ఆత్మరేఖ దాకా పోయి ఆగిపోయింది. అలా ఆగిపోయి అంటే ఆ విధంగా ఆగిపోయిన ఎడల ప్రేమ భంగము, ప్రేమ భంగము. అదేవిధంగా స్త్రీ పురుషులు కూడా విడిపో పోయే అవకాశము. అంటే బుద్ధి రేఖ నుండి ఎవరికైతే రేఖ పోయి ఈ యొక్క ఆత్మరేఖను తాకి ఆగిపోతుందో, ఖండన కాదు ఖండన కాదు ఆగి ఆత్మరేఖను తాకితే ప్రేమ భంగము. అదేవిధంగా స్త్రీ పురుషులు విడిపోవుట, తర్వాత జీవితంలో కష్ట నష్టములు, మానసిక సంఘర్షణతో అశాంతి, మానసిక సంఘర్షణ ఏర్పడి అశాంతి కొంచెం. అంటే బుద్ధి రేఖ నుంచి ఒక రేఖ బయలుదేరి ఆత్మరేఖను తాకితే ఒక రకంగా ప్రేమ భంగము, స్త్రీ పురుషుల విడిపోవుట, కష్ట నష్టములకు గురవుట, మానసిక అశాంతిని కలిసి అశాంతి ఉండుట జరుగును. అదేవిధంగా హస్తంలో రెండు శిరోరేఖలు ఉన్నా ఇది ఒక శిరోరేఖ, ఇది ఒక శిరోరేఖ. ఎవరి హస్తములైతే రెండో శిరో, ఇది ఆయుష్ రేఖ అండి, మళ్ళీ అది ఆయుష్ రేఖ, ఇది ఆయుష్ రేఖ సపరేట్. ఎవరి హస్తములైతే రెండో శిరోరేఖలు ఉంటాయో అసాధారణ మేధాశక్తి గలవారుగా, అదా అసాధారణ మేధాశక్తి గలవారు, భవిష్యత్తులో ఏమి చెప్పాలో ఏమి జరుగునో చెప్పగల శక్తి పరులు. భవిష్యత్తులో ఏమి చెప్పగలరు, ఏమి జరుగుతుందో భవిష్యత్తులో అంటే వీరబ్రహ్మేంద్ర స్వామికి ఉండొచ్చు. భవిష్యవాణి చెప్పాడు కదా వీరబ్రహ్మేంద్ర స్వామి ఏం జరుగుతుందో అలాంటి వారికి రెండు శిరోరేఖలు ఉండొచ్చు. కాబట్టి ఎవరికైతే రెండు బుద్ధి రేఖలు ఉంటాయో వారు మేధా అసాధారణ మేధావులుగా, అదేవిధంగా భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెప్పగలిగేవారుగా. అంటే కొంతమంది చిన్న మామూలుగా బుద్ధిరేఖ బాగుంటేనే జరగబోయేది ఊహించగలరు. అదేవిధంగా అద్వితీయ మేధాశక్తిగా, సంపన్న పరులుగా, విశేష ధనవంతులు, అదేవిధంగా శాస్త్రజ్ఞానం ఉంటుంది, ధన ధన సంపాదన చేయువారుగా, అంటే వారి ప్రపంచ వ్యాప్త కీర్తి పొందేవారుగా. రెండు రెండు బుద్ధిరేఖలు ఎవరికంటే ప్రపంచ కీర్తి పొందేవాళ్ళు. అందరూ భవిష్యత్తును చెప్తారు. ప్రపంచ రెండు బుద్ధిరేఖలు ఉంటే భవిష్యత్తును చెప్పగలరు, ప్రపంచ కీర్తి పొందగలరు, ధన సంపాదన ధన ఉంటుంది, మంచి మేధాశక్తి ఉంటుంది. కాబట్టి ఈ రేఖ అనేది పొట్టిగా ఉన్నా, ఇప్పుడు శిరోరేఖ అనేటువంటిది పొట్టిగా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది. శిరోరేఖ ఎవరికైతే పొట్టిగా ఉంటుందో మందబుద్ధి, మందబుద్ధి పాప ఏది చేయాలంటే పాలు మలుకుంటుంది. మందబుద్ధి, సామాన్య జీవితము, ఇతరులు ఏదైతే చెప్తారో, ఏ పనులు అయితే చెప్తారో ఆ పనులు చేసే వరకు పరిమితం అవడం, స్వతంత్ర శక్తి ఉండదు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే శక్తి బుద్ధి రేఖ చిన్నదిగా ఉన్న వాళ్ళకి ఉండదు. ఇంకా ఖండన రేఖలు కానీ ఉంటే బుద్ధి చలనం జరుగుతుంది, మతి భ్రమణం ఉండదు. ఈ విధంగా ఖండన రేఖలు కూడా ఉంటాయి. కాబట్టి చిన్నదిగా రేఖ ఉంటేనే ఎవరో ఏదో చెప్తే పని చేసి చేయడమే వరకే, వాళ్ళకే వాళ్ళు నిర్ణయాలు తీసుకోరు, ఎవరైనా చెప్పింది చేస్తుంటారు. అదేవిధంగా ఎవరి చేతులైతే ఈ బుద్ధిరేఖ ఉండదో, ఈ బుద్ధిరేఖ అసలు ఉండదు. ఇక్కడ అసలు శిరోరేఖ అనేది ఎవరికి ఉండదో వాళ్ళు మందబుద్ధికి కలిగి లోభి, ఏ పని చేయలేక పశు జీవితం, పశువులాగా కష్టపడి పనిచేయడం, అదే సామాన్యుడు జీవితాన్ని గడు దుర్భరంగా మార్చుకుంటూ ఉండును. అదేవిధంగా ఈ బుద్ధిరేఖ చాలా చిన్నదిగా ఉన్న ఉంటే మాత్రం వారికి అల్పాయుర్దాయము, బహుకొద్ది సంవత్సరాల జీవితం ఉండును. బుద్ధిరేఖ చిన్నదిగా ఉన్నా ప్రమాదమే, అసలు లేకపోయినా ప్రమాదమే. కాబట్టి బుద్ధిరేఖ కూడా సక్రమ నిర్మాణం జరగాలని తెలియజేసుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.